హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది, మా చతుర హల్దీ వీడియో. చతుర హల్దీ ఎలా జరిగిందో ఏంటో ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా చతుర ఫంక్షన్ హడావడి ముందు రోజు నుంచే మొదలైపోయిందండి. అంటే హల్దీ ముందు రోజు చేశారు కాబట్టి ముందు రోజు నుంచే సందడంతా మొదలైపోయింది. మా బావగారు వాళ్ళు కాకినాడలో ఉంటారు కాబట్టి కాకినాడలోనే హల్దీ ఫంక్షన్ ఏంటి ఫంక్షన్ అన్నీ చేద్దామని చెప్పి అయితే ఫిక్స్ అయ్యారండి. ఊళ్ళో వాళ్ళందరూ కూడా ముందే వెళ్ళాలి, అంటే మా ఓన్ ఫ్యామిలీస్ ఉంటాయి కదండి, మేమంతా కూడా ముందు రోజే వెళ్ళాలి. అందుకని చెప్పి బావగారు అరేంజ్మెంట్స్ కూడా ఇంతమంది ఉండడానికి అన్నీ కూడా విడిదిల్లు అని ఫంక్షన్ హాల్ తీసుకొని మమ్ మేమందరం అక్కడే ఉన్నాం అనమాట. అదైతే షార్ట్ అప్లోడ్ చేశాను, చూసారంటే మీకే అర్థమైపోతుంది. అందరూ ముందు రోజే వచ్చేసాము. మార్నింగ్ అంటే భీమవరం నుంచి కాకినాడ వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ ట్రైన్సే ఉన్నాయండి. అందుకని చెప్పి మార్నింగ్ ఎర్లీ మార్నింగే అందరూ భీమవరంలో స్టార్ట్ అయిపోయి ఇంచుమించుగా టెన్ కల్లా అందరూ కాకినాడ అయితే రీచ్ అయిపోయారు అనమాట. అంటే ఆదివారం ఫంక్షన్ అయితే శనివారం పొద్దున్నుంచే మొత్తం హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. అందరూ ఇంటి దగ్గరికి అయితే మొత్తం రీచ్ అయిపోయాము. తర్వాత హల్దీ ఫంక్షన్ కూడా ఫంక్షన్ హాల్లోనే చేద్దాం అనుకున్నారు. అంటే మనకి ఇంటి దగ్గర కంటే ఫంక్షన్ హాల్ అంటే ఫెసిలిటీస్ అంతా చాలా బాగుంటుందని చెప్పి ఫంక్షన్ హాలు బయట ఇలా డెకరేషన్ చేయించారండి. డెకరేషన్ అయితే చాలా చాలా బాగా అయితే చేశారు, చాలా సూపర్గా ఉందన్నమాట. మీరు చూసినట్టయితే మీకే అర్థమవుద్ది, చాలా కలర్ఫుల్గా అరిటాకుల బ్యాక్గ్రౌండ్ తోటి ఆ పైన బంతిపూలు కూడా చాలా బాగా అయితే అరేంజ్ చేశారనమాట. యాక్చువల్గా మేమైతే ఆఫ్టర్నూన్ టూ కల్లా హల్దీ కనుక స్టార్ట్ అయిపోతే హల్దీ తర్వాత మెహందీ కూడా ఉందండి. అంటే మా సుబ్బలక్ష్మి అయితే చాలా బాగా చేయాలి, అందరూ చేసుకుంటున్నారు కదా ఈ మధ్యకాలంలో అలా అని చెప్పి తనైతే హల్దీతో మెహందీ కూడా చేసేద్దామని చెప్పి అయితే ఫిక్స్ అయిందనమాట. మేము అరౌండ్ ఒక ఫైవ్ థర్టీ అలా అయితే వెళ్ళామండి ఫంక్షన్ హాల్ దగ్గరికి హల్దీకి. అంటే టూ కల్లా స్టార్ట్ చేసేద్దామంటే ఫోటోగ్రాఫర్స్ అన్నారు ఎండ ఎక్కువగా ఉంటుందండి, ఫొటోస్ వీడియోస్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రావన్నారనమాట. అందుకని ఫైవ్ థర్టీ అలా అయితే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. రాగానే చతురాకి చాలా చాలా స్టిల్స్ వీడియోస్ తీయాల్సినవి ఉంటాయి కదండి. అంటే ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్ కానీ ఏమన్నా చేస్తే మనకి మెమరబుల్గా ఉండిపోయేది వీడియోస్, ఫొటోసేనండి. అందుకని చెప్పి ఈ మధ్య అందరూ కూడా వీడియోస్ మీద, ఫొటోస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తున్నారు కదా. వీడియోగ్రాఫర్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అవి కూడా చాలా బాగా తీస్తున్నారండి. స్టిల్స్ ఏంటి, షార్ట్ వీడియోస్కి అన్నిటికీ సంబంధించి చాలా అయితే ఫోటోషూట్ అయితే జరిగింది. ఈ మధ్యకాలంలో ఏ ఫంక్షన్స్ అయినా, పెళ్ళిళ్ళైనా అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు కదండి. అలాగా హల్దీ అయితే అందరూ కూడా ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకుంటున్నారు కదా. మేమందరం అయితే మోస్ట్లీ అందరూ yellow colour saris and gents కొంతమంది అయితే ఎల్లో వైట్ అలా అయితే వచ్చారనమాట. ఇక్కడ చూసారంటే వరుసగా మా చిన్నపిల్లలందరూ అనమాట. అంటే అందరికీ ఇప్పుడిప్పుడు పెళ్ళిళ్ళు అయినాయి అనమాట. చంటి పిల్లలతో పాటు మొత్తం అందరైతే వచ్చేసాం. ఎందుకంటే మా ఫ్యామిలీ ఫంక్షన్ కదండి. ఫ్యామిలీ ఫంక్షన్లో అందరూ మస్ట్ అండ్ షుడ్గా అటెండ్ అవ్వాలని చెప్పి మేమందరూ అయితే వచ్చేసాము. మా అమ్మాయిలందరికీ కూడా ఇంచుమించుగా మ్యారేజ్ అయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ అలా అయిందనమాట. అందరికీ కూడా చంటి పిల్లలే. వరుసగా పిల్లలందరినీ తీసుకొని అమ్మలందరూ రెడీ అయ్యి కూర్చున్నారు. మాకు పిల్లలతోటి అసలు ఎలా ఉంటారో వాళ్ళు ఏంటని చెప్పి కొంచెం టెన్షన్ పడ్డాం. కానీ పిల్లలందరూ కూడా చాలా బాగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళ అమ్మలందరూ కూడా వాళ్ళని ఎత్తుకోవడమే సరిపోయింది. ఈ హల్దీ అనే ట్రెడిషన్ ఇంచుమించుగా ఒక ఐదు ఆరేళ్ళ నుంచి అయితే బాగా అయితే చేస్తున్నారండి అందరూ. హల్దీ అనేది మనకంటే కూడా నార్త్ ఇండియన్స్కి అయితే ఎక్కువగా ఉండేదన్నమాట. మన వాళ్ళకి కూడా ఉండేది, కాకపోతే దాన్ని హల్దీ అనేవాళ్ళు కాదు. అమ్మాయికి అంటే ఫంక్షన్స్ జరిగే ముందు అమ్మాయికి కానీ, పెళ్లిలో పెళ్లి కూతురు కానీ ముందు మంగళ స్నానం అని చెప్పి పసుపు నలుగు పిండితోటి స్నానం చేయించేవారు పెద్దవాళ్ళు. ఆ ట్రెడిషనే నార్త్ ఇండియన్స్ ఏంటంటే పసుపు తీసుకొచ్చి అమ్మాయికి పసుపు రాయాలని చెప్పే ట్రెడిషన్ మొత్తం అందరూ కలిసి అమ్మాయికి పసుపు రాసేవారనమాట. ఆ ట్రెడిషనే ఇప్పుడు మన సౌత్ ఇండియా కూడా వచ్చేసింది కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఈ అకేషన్స్ అన్నీ కూడా సెలబ్రేట్ చేస్తున్నారు అనమాట. హల్దీ అని, మెహందీ అని ప్రతి మూమెంట్ని కూడా చాలా బాగా అయితే మనకి మెమరబుల్గా ఉండేలాగైతే చేస్తున్నారు. చతురాని తీసుకొచ్చినప్పటి నుంచి వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదండి, ఎవరైతే వాళ్ళందరూ కూడా సరదాగా అయితే ఫొటోస్ దిగేశారనమాట. ఇక్కడ చూసారా, ఫోటోగ్రాఫర్ ఉన్న లేడీస్ అందరినీ కూడా ఇలా చెంగులు ఊపుతూ తిరగండి, చిన్న షార్ట్ చేద్దాం. యాక్చువల్గా అయితే మేమందరం కలిసి చాలా అయితే ప్లాన్ చేసుకున్నామండి షార్ట్స్ చేద్దామని చెప్పి. తర్వాత ఏమో మా సుబ్బలక్ష్మి ఎక్కడ డిసప్పాయింట్ అయిందంటే మేమందరం కలిసి డ్యాన్స్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి తనైతే ఫీల్ అయింది. కాకపోతే టైం చాలా తక్కువగా ఉండడం వల్ల షార్ట్స్ కానీ డ్యాన్సెస్ ఎక్కువైతే చేయలేదు. ఇప్పుడైతే చతురాకి పసుపు రాయడం అయితే స్టార్ట్ చేశారు.
ఫస్ట్ మా చతుర వాళ్ళ అమ్మ సుబ్బలక్ష్మి అయితే పసుపు రాయడం అయితే స్టార్ట్ చేసిందండి. పసుపు రాసేటప్పుడు ఫస్ట్ కన్నతల్లిని అయితే రాయమని చెప్తాను అనమాట. తను రాసేసిన తర్వాత మిగతా ఆడవాళ్ళందరూ అయితే పసుపు రాస్తారు. అలాగా సుబ్బలక్ష్మి అయితే పసుపు రాసేసింది. ఈ పసుపు రాసేటప్పుడు కూడా చాలా స్టిల్స్ అనమాట అండి. వీడియోస్, ఫొటోస్ కోసం అయితే చాలా బాగా అయితే వచ్చినాయి అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత వీడియో చూసినప్పుడు అనిపిస్తుంది ఎంత బాగుందో మొత్తం అంతా అని మనకైతే. అలా మొత్తం ప్రోగ్రామ్ అంతా కూడా చాలా బాగా అయితే జరిగింది. తర్వాత చతురకి ఇద్దరు అక్కలు, అంటే రేణు ఏమో మా సుబ్బలక్ష్మి వాళ్ళ అక్కగారు అమ్మాయి, మా బుజ్జమ్మ ఏమో మా బావగారు వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి అనమాట. ఇద్దరు అక్కలు కలిసి చతురాకైతే పసుపు రాశారండి. తర్వాత మొత్తం ఈ మధ్య అయితే పసుపు రాసినప్పుడు మొత్తం చేతులన్నీ అందరూ వచ్చిన ఆడవాళ్ళందరూ రౌండ్గా పెట్టి ఇలా మొహం మీద పెట్టినప్పుడు ఒక అలా పైనుంచి వ్యూలో చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అలా ఒక వీడియో షూట్ చేశారు. ఫొటోస్ కూడా అయితే చాలా బాగా వచ్చినాయండి. మొత్తం లేడీస్ అందరూ చతుర చుట్టూ ఇలా చేతులు పెట్టి అయితే చాలా బాగుంది. చతురకి పసుపు రాయడంతో పాటు ఒకళ్ళ మొహాలకు ఒకరు పసుపు రాసుకోవడం కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. ఈ లోపల నా మొహానికి మొత్తం అంతా పసుపు రాసేస్తే అదంతా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొంతమంది అలా హ్యాండ్స్ పెట్టి చుట్టూ రౌండ్గా వీడియో తీసేది ఒకటైతే, మళ్ళీ కొంతమంది అయితే మళ్ళీ పసుపు రాసుకుని ఈ చేతులన్నీ ఇలా దగ్గరకు వచ్చేలాగా, మళ్ళీ దగ్గరకు వచ్చిన చేతులు అన్నీ క్లోజ్ చేసి ఓపెన్ చేసేలాగా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చాలా రకరకాల వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. అందరి పార్టిసిపేషన్తో హల్దీ అయితే చాలా బాగా జరిగిందండి. బట్ కాకపోతే ఏంటంటే ఈ లోపల మెహందీకి మా సుబ్బలక్ష్మి వాళ్ళు ఒక బ్యూటీషియన్ అయితే మాట్లాడారనమాట. ఆవిడైతే వచ్చేసారనమాట. అంటే హల్దీ సిక్స్ కల్లా అయిపోతుంది, సిక్స్ నుంచి మెహందీ స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాం. కాకపోతే ఈ హల్దీ అయ్యే టైం ఎంత అవుతుందంటే ఇంచుమించుగా సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోయింది. ఇంకా ఫస్ట్ నుంచి కూడా అండి ఈ మధ్య గులాబీ రేకులు అలా పైనుంచి వేస్తుంటే అలా పడుతున్నప్పుడు తీసే పిక్స్ కానీ వీడియోస్ కానీ చాలా బాగుంటున్నాయి అనమాట. నేనైతే ఫస్ట్లో ఇంకా అవి షార్ట్స్కి షూట్ చేశాను కానీ లాంగ్ వీడియో అయితే పెట్టలేదు. మామూలుగా కూడా అమ్మాయి మీద అలా పెటల్స్ వేసి చాలా స్టిల్స్ అయితే తీశారు. తర్వాత ఇప్పుడైతే పసుపు రాసిన తర్వాత అమ్మాయి కూర్చుంటే చుట్టూ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఇలా పెటల్స్ వేసాం పైనుంచి. ఇలా మా చతుర హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత సాంగ్స్ అయితే బ్యాక్గ్రౌండ్లో ఫుల్గా ఉన్నాయండి. నేనైతే కాపీరైట్ వస్తుందని చెప్పి సాంగ్స్ అయితే తీసేసాను. పిల్లలందరూ కూడా సరదాగా డ్యాన్స్ అయితే చేశారు. పసుపు రాసే స్టిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత, డ్యాన్స్లు అయిపోయిన తర్వాత ఇంకా నీళ్ళు పోయడం అయితే స్టార్ట్ చేస్తారండి. వాటర్ అయితే ఇలా పోసారనమాట. ఆ డెకరేషన్ కూడా చాలా బాగుందండి. మనకి ఆ గిన్నెలు ఇస్తారు కదా, వాటితో అయితే మొత్తం వాటర్ పైనుంచి అయితే పోసాము. హల్దీ చేసేటప్పుడు ముఖ్యంగా మనం ఇంట్లో వరకే మనం అంటే బయట డెకరేషన్ వాళ్ళకి చెప్పేసాం అనుకోండి, మొత్తం డెకరేషన్తో పాటు వాళ్ళు అమ్మాయి కూర్చోవడానికి చైర్ కానీ లోటస్ కానీ చుట్టూ ఉండే గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ అయితే అరేంజ్ చేసేస్తారు. ఒకవేళ మనం ఇంట్లో చేసాలనుకుంటే మన ఇంట్లో ఉండే ఇత్తడి బిందులు అన్నీ కూడా ఇలా ఫ్లవర్స్తో డెకరేటివ్గా చేసేసుకొని ఒక రౌండ్ పెట్టేసుకున్న తర్వాత ఇత్తడి చెంబులు కానీ, తర్వాత చిన్న చిన్న బిందెలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టేసుకుంటే హల్దీకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఇంట్లో కూడా డెకరేట్ చేసుకొని బాగా పెట్టుకోవచ్చండి. ఎస్పెషల్లీ జల్లెడ మాత్రం ఉండాలన్నమాట. ఆ జల్లెడలోంచి వాటర్ పోస్తే అది మనకి షవర్లా అయితే వస్తుంది. ఒకవేళ డైరెక్ట్గా పోసేసామనుకోండి అమ్మాయికి ఊపిరాడదనమాట. అందుకని జల్లెడ పెట్టయితే వేస్తారు. ఇంకా నీళ్ళు పోసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత అందరినీ తడిపే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నారు.
మేమైతే చాలా వరకు తడవలేదండి. మిగతా వాళ్ళందరూ అయితే కాసేపు అలా వాటర్ పోసుకొని అందరూ సందడి సందడిగా అయితే చాలా బాగా జరిగిందనమాట. పసుపు ఒకరి మొహాలకు ఒకరు రాసుకోవడం ఏంటి, ఇలా నీళ్లు పోసుకోవడం ఏంటి, మామూలుగా లేదనమాట. మొత్తం అందరూ కూడా వాటర్లో అయితే తడిచిపోయారు. ఈ లోపల హల్దీ జరుగుతూనే ఉంది. మెహందీ పెట్టడానికి ఆవిడ వచ్చారు కాబట్టి లైన్లో మెహందీ పెట్టుకునే వాళ్ళు మెహందీ కూడా పెట్టేసుకోండి అంటే వీళ్ళు తడిపే ప్రోగ్రాంలో ఉంటే మిగతా వాళ్ళందరూ మెహందీ పెట్టించుకునే కార్యక్రమాల్లో ఉన్నారండి. చాలా వరకు అందరూ అయితే మెహందీ పెట్టించేసుకున్నారనమాట. రామలక్ష్మి గారు మెహందీ పెడుతున్నారండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ నేర్చుకుని ఉంటారు కాబట్టి ఇలా ఇచ్చిన హ్యాండ్ ఇంచుమించుగా ఒక టూ మినిట్స్లో ఒకవైపు అయిపోతుంది. అంత ఫాస్ట్గా అయితే పెడుతున్నారంటే యాక్చువల్గా మెహందీ పెట్టడానికి టైం చాలా చాలానే తీసుకుంటుంది. కాకపోతే చాలా ఈజీగా సింపుల్గా భలే పెట్టేస్తున్నారు అనమాట. అందుకని చెప్పి మెహందీకి ఇంట్లో వాళ్ళు పెట్టేదంటే కంటే ఒక బ్యూటీషియన్ కనుక మనం పెట్టేసుకున్నాం అనుకోండి, అమ్మాయి మేకప్, శారీ డ్రాపింగ్, హెయిర్ స్టైల్తో పాటు అందరి చేతులు కూడా ఇలా గోరింటాకుతో అయితే నిండిపోతాయి అన్నమాట. మెహందీ కోసం మేమందరం అయితే గ్రీన్ కలర్ శారీస్ని ప్రిపేర్ చేసామండి. అందరూ గ్రీన్ కట్టుకున్నాం కానీ బాగా లేట్ అయిపోవడం వల్ల ఎవరికాళ్ళు మెహందీ పెట్టేసుకుని టిఫిన్ సెక్షన్స్ అయిపోయిన తర్వాత విడిదింటికి వెళ్ళే వాళ్ళు విడిదింటికి వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళే వాళ్ళు ఇంటికి వెళ్ళారనమాట. మా విజయక్క అయితే గోరింటాకు రెండు చేతులకి పెట్టుకుని టిఫిన్ ఎలా తినొచ్చో చూపిస్తాను చూడు అని చెప్పి అయితే చూపిస్తుంది. అందరికీ ఇడ్లీ బజ్జీ అయితే టిఫిన్స్ పెట్టారనమాట. మేమంతా ఏంటంటే టిఫిన్ తినేసాక మెహందీ పెట్టుకుందాం, మళ్ళీ మెహందీ పెట్టుకుంటే ఎలా తినడం అంటే మా అక్క ఇగో మెహందీ పెట్టాక కూడా ఇలా తినొచ్చు అని చూపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫంక్షన్ కోసం అయితే వాళ్ళు డెకరేషన్ చాలా బాగా చేస్తారండి. వెనకాల బ్యాక్గ్రౌండ్ రెడ్ రోజెస్తో ఫంక్షన్ డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఫంక్షన్ హాల్ హాల్లోనే వాళ్ళే ఉంటారంటండి ఎప్పుడు డెకరేషన్కి, వాళ్ళనే మాట్లాడుకోవాలంటే. డెకరేషన్ మాత్రం నాకు ఆ రెడ్ కలర్ రోజెస్ చూసేసరికి చాలా బాగా అయితే అనిపించింది అనమాట. రామలక్ష్మి గారు అయితే ఇంకా అందరికీ గోరింటాకైతే పెట్టేస్తున్నారండి. చాలా చాలా స్పీడ్గా అయితే పెట్టేస్తున్నారు. మామూలుగా మనం కనుక కోన్ పెట్టామనుకోండి అది రావడానికి టైం తీసుకుంటుంది. అలాగే డిజైన్కి చాలా ఆలోచించి అయితే పెడతాం అనమాట. ఆవిడ చేతిలో పట్టుకున్న కోన్ చూసారా, చివరిన పట్టుకున్నారనమాట. చివరిన పట్టుకుని చాలా స్పీడ్ స్పీడ్గా వెంట వెంటనే అయితే డిజైనింగ్ వేసేస్తున్నారు. తర్వాత నేను కూడా మెహందీ పెట్టించుకున్నాను. ఎప్పుడు కూడా మెహందీ రెండు చేతులకి నేనే పెట్టుకునేదాన్ని. ఈసారి నాకు మెహందీ రామలక్ష్మి గారి చేత పెట్టించుకుంటే ఫీల్ సో గుడ్ అనమాట. నేను కూడా రెండు చేతులకి వేరే వాళ్ళతో మెహందీ పెట్టించుకుంటున్నానని ఫీల్ అయితే నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎప్పుడు మనం పెట్టడమేనా, మనకి ఎవరన్నా పెడితే బాగుండేదని ఫీలింగ్ అయితే ఎప్పుడు ఉండేది. ఇన్ని రోజులకి రెండు చేతులకి రామలక్ష్మి గారితో మెహందీ పెట్టించుకుంటే ఆ విష్ అయితే ఫుల్ఫిల్ అయిపోయిందనమాట. ఈవెన్ నా మ్యారేజ్కి కూడా రెండు చేతులకి నేనే మెహందీ పెట్టుకున్నానంటే ఆలోచించండి. నాకు మెహందీ పెట్టేవాళ్ళు ఎప్పుడూ లేరనమాట. విహా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే సింగిల్ హ్యాండ్స్కి అయితే పెట్టేది. ఇలా రెండు చేతులకి పెట్టింది అయితే రామలక్ష్మి గారే.
సుబ్బలక్ష్మికి, చతురకి మా అందరికీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే పెట్టారనమాట. లాస్ట్లో రేణు, సుబ్బలక్ష్మి చతురకి పెట్టించుకున్నారు. ఈ మెహందీ గురించి కూడా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి కదండి, మేకప్ దానికి ఎంతెంత ప్రైసెస్ ఉంటాయి రీజనబుల్గా చెప్పాలంటే. రామలక్ష్మి గారు అయితే అండి సుబ్బలక్ష్మిని చతురని ఇద్దరిని రెడీ చేసి వాళ్ళకి మెహందీ కూడా అందులో ఇంక్లూడ్ చేసి ఇద్దరికి త్రీ థౌజండ్ అయితే తీసుకున్నారు. మెహందీ వచ్చి చేతికి వచ్చి ఫార్టీ రూపీస్ అనమాట. ఎంతమందికి పెడితే అన్ని ఫార్టీస్ కింద తీసుకున్నారు. రామలక్ష్మి గారు అంటే ఆవిడ మా బావగారు వాళ్ళ కొలీగే అనమాట అండి. తన వర్క్తో పాటు సాటర్డేస్ సండేస్ ఇలా ఉంటే సరదాగా వచ్చి అయితే చేస్తారనమాట. ఫైనల్లీ మా చతుర హ్యాండ్స్కి ఇలా ఫుల్గా అయితే మెహందీ పెట్టేశారు. మెహందీ పెట్టిన తర్వాత అందరూ కూడా వీడియోస్ తీయించుకుందాం అనుకున్నాం కానీ అదైతే కుదరలేదు. ఎందుకంటే one by one one by one అందరూ కూడా ఇంకా పిల్లలు పేచి పెడతాన్ని ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంటింటికి వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళందరూ కూడా ఎల్లో కలర్లో ఒకసారి ఇలా ఎలా ఉన్నారో చూసేయండి. చిన్న పిల్లల్ని ఎత్తుకుని ఎల్లో కలర్ శారీస్తో అందరూ అయితే ఒక ఫోజ్ ఇచ్చేసారు వీడియో కోసం. Like, share, subscribe. Thank you for watching.